గమనించండి ప్రభునందు దేవుని బిడ్డ, శ్రమలు నీకు వచ్చినాయా? సంతోషించు. శ్రమల్లో నీ ఉన్నావా? ఆనందించు. ఎందుకో తెలుసా? శ్రమలు నీతో ఉన్నాయి అంటే దేవుడు నీతో ఉన్నాడని అర్థం. దేవునికి స్తోత్రం. కష్టాలు నీతో ఉన్నాయంటే దేవుడు నీతో ఉన్నాడని అర్థం. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా నువ్వు సంతోషించు. ఎందుకో తెలుసా? దేవుడు నీతో ఉన్నాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎన్ని శోధనలు వచ్చినా వాడు ఎదుర్కొన్నారు. ఎందుకో తెలుసా? దేవుడు మాతో ఉన్నాడని ఆలోచనతో. మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తాము అన్నప్పటికి కూడా, రాజా మా దేవుడు మాతో ఉన్నాడు, ఒకవేళ నువ్వు అగ్నిగుండంలో మమ్మల్ని పడవేస్తే మా దేవుడు మమ్మల్ని కాపాడగలిగిన సమర్థుడు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటి? ఆయన సమర్థుడు. ఆ ధైర్యం వాళ్ళలో ఉంది, అలా వాళ్ళు జీవించారు. మరి నువ్వెందుకు కుంగిపోతున్నావు? మరి నువ్వెందుకు నిరుత్సాహపడుతున్నావు? మరి నువ్వెందుకు మానసిక ఒత్తిడితో కుంగిపోతున్నావు? అగ్నిగుండకాల శ్రమలు వచ్చినాయి అంటే నీ విలువ సమాజానికి దేవుడు చూపించటం కోసం. అసలు నువ్వంటే ఏంది అనేక మందికి చూపించటం కోసమే ఆ శ్రమలో. అందుకే భక్తుడు పాట రాశాడు. కొన్ని పాటలు ఆ పాట నాకు ఎంతో ఇష్టమైన పాట. విత్తనం విరగకపోతే ఫలించునా, కష్టాలే లేకపోతే కిరీటమే దక్కునా, శ్రమలే నా అతిశయం, శ్రమలోనే ఆనందం, శ్రమల యందే సంతోషం. నీకు శ్రమ వచ్చిందా? సంతోషించు. నీకు శ్రమ వచ్చిందా? ఆనందించు. నీకు శ్రమ వచ్చిందా? నువ్వు కుంగిపోవద్దు. దేవుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు చేసిన అద్భుతము నీకు చేయటానికి సిద్ధముగా ఉన్నాడా?